జగన్మోహన్ రెడ్డి గారు 2 గంటలు సుదీర్ఘంగా వివరణ ఇచ్చారు. ఆర్థిక పరిస్థితులపైన కానీ, అభివృద్ధి పైన కానీ, ప్రస్తుత ప్రభుత్వం నడుపుతున్న విధానాన్ని కానీ ఒక్క దానికి కూడా సమాధానం ఇవ్వకుండా మీరు ట్రాక్ తప్పించి డైవర్ట్ చేసి మాట్లాడుతున్నారు. మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మిగిలినటువంటి 106, 143 హామీలు ఏది మీరు నెరవేర్చరు. కానీ విద్యార్థులను మోసం చేయకండి. రైతులను, మహిళలను మోసం చేసేశారు. విద్యార్థులను మోసం చేయడం వలన వాళ్ళ జీవితాలు చాలా దారుణంగా తయారవుతాయి. కాబట్టి 20 లక్షల ఉద్యోగాలలో కనీసం 5 ఉద్యోగాలు ఇవ్వలేకపోయినారు. ఉన్న ఉద్యోగాలు వాలంటీర్లు ఉన్నటువంటి నెలకు 5,000 జీతము, సంవత్సరానికి 10,000 ప్రోత్సాహం ఇస్తుంటే 2.5 లక్షల మందిని పీకేశాం. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ను తీసేసాం. అందరినీ తీసేయడమే కానీ పెట్టేది ఏం లేదు. మరి ఇదే విధంగా ఇక్కడ చూసుకుంటే ఈరోజు 1,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడు. 2.5 లక్షల మంది వాలంటీర్లు ఉన్నారు. ఈ 9 నెలల్లో గత ప్రభుత్వంలో ఎన్నో జరిగాయి. ఇప్పుడు 30,000 విద్యార్థులకు చెల్లించి నువ్వు 20 లక్షల ఉద్యోగాలు త్వరగా చూపించాలని, అలాగే కాలేజీలకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు దాదాపుగా 4 నుంచి 5 వేల కోట్లు బకాయిలు పడ్డావు, అవి వెంటనే చెల్లించాలని చెప్పి ప్రభుత్వ విన్నపం మేరకు ఈరోజు కలెక్టర్ గారికి ఆయన లేని పక్షంలో ఆయన తరపున డిఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇవి తప్పనిసరిగా ఈ ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పి కోరుతున్నాను.